Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారండి. నేనైతే కోడిగుడ్డు పచ్చిరొయ్యలు కర్రీ చేస్తున్నానండి. దానికోసం అయితే నేను ఇక్కడ త్రీ ఎగ్స్ తీసుకున్నాను. ఎగ్స్ అయితే నేను బాయిల్ చేసేసుకున్నానండి. ఒక హాఫ్ కిలో రొయ్యలు అయితే తీసుకున్నానండి, కొంచెం పెద్ద సైజు. వాటిని కూడా నేను బాయిల్ చేసేసుకున్నాను. కొంచెం పసుపు వేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను ఎగ్స్ని ఫ్రై చేసుకోవటం కోసం దీంట్లో కొంచెం ఆయిలును, కర్రీకి సరిపడా ఆయిలు, కొంచెం పసుపు వేసుకున్నానండి. మనకి ఎగ్స్ ఫ్రై అవ్వాలి కాబట్టి చూసారండి, కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకున్నాను ఎగ్స్. ఎగ్స్ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసుకున్నాం కదండి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా. అంటే సపరేట్ సపరేట్గా కాకుండా నేను మొత్తం మిక్స్ చేసి వేసేసుకుంటున్నానండి. ఎందుకంటే టమాటా వేస్తే ఉల్లిపాయ మగ్గదని అంటారు, కానీ మగ్గిపోతుందండి. నేను ఇక్కడ మొత్తం మిక్స్ చేసి వేసేసాను. ఆయిల్ కూడా సరిపోతుంది. పసుపు అయితే వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ ఇందాక ఎగ్స్ ఫ్రై చేసినప్పుడు పసుపు వేసాం కదా ఫ్రెండ్స్, అదైతే సరిపోతుంది, ఇంక వేయాల్సిన అవసరం లేదండి. దీంట్లో నేను లాస్ట్లో కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను కర్రీకి సరిపడా. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పచ్చివాసన పోయేదాకా ఆ ఉల్లిపాయ టమాటా బాగా మగ్గేదాకా మనం కలుపుకొని సిమ్లో పెట్టుకొని బాగా కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను కరివేపాకు, కొత్తిమీర కూడా ముందే వేసేస్తానండి. మనకి వీటితో పాటు కొత్తిమీర కరివేపాకు కూడా ఫ్రై అయిపోతుంది కాబట్టి నేను ముందుగానే వేసేసుకుంటున్నానండి. చూసారండి, బాగా మగ్గిపోయింది. మనం వేసిన ఉల్లిపాయ, టమాటా, పచ్చి అంతా కూడా బాగా మగ్గిపోయింది. ఆల్రెడీ మనం బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి పచ్చి రొయ్యలు, వాటిని కూడా వేసేసుకొని బాగా కలుపుకుందామండి. మొత్తం మిశ్రమం అంతా కూడా మనకి రొయ్యలు కలిసేంత వరకు కూడా కలుపుకుందామండి. బాగా కలిసింది కాబట్టి ఇప్పుడు దీంట్లో నేను ఒక రెండు స్పూన్లు కారం, అంటే మీరు ఎంత తినాలన్నా కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒక రెండు స్పూన్ల దాకా వేసానండి. ఒక స్పూన్ ధనియా పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసాను. మనకి మొత్తం కర్రీ అంతా కూడా బాగా కలిసేంత వరకు కూడా మనం గరిటెతో ఒకసారి తిప్పుకొని ఒక గ్లాస్ అయితే వాటర్ వేసాను, సరిపోతుందండి. మనకి త్వరగానే అయిపోతుంది కర్రీ. జస్ట్ త్రీ మినిట్స్లో మనకి కర్రీ అయితే అయిపోతుంది, చాలా తొందరగా కర్రీ అయితే. చూసారండి, కోడిగుడ్డు పచ్చిరొయ్యల కర్రీ ఎలా ఉంది ఫ్రెండ్స్? చాలా బాగా వచ్చిందండి కర్రీ. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.